ఉద్యోగుల భవిష్య నిధి ఈపీఎఫ్, ఉద్యోగుల పెన్షన్ పథకం ఈపీఎఫ్ఓలో ఉద్యోగులను తప్పనిసరిగా చేర్పించేందుకు నెల వేతన గరిష్ట పరిమితిని పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేలకు త్వరలో పెంచాలని ఈపీఎఫ్ఓ ఆలోచిస్తుంది. ప్రస్తుతం వేతన గరిష్ట పరిమితి నెలకు పదిహేను వేలు ఉంది. ఈపీఎఫ్ఓ ఆధ్వర్యంలో ఉన్న ఈపీఎఫ్, ఈపీఎఫ్ఓలో ఉద్యోగులు తప్పనిసరిగా చేరేందుకు ప్రస్తుతం ఈ వేతన సీలింగ్ అమల్లో ఉంది. మూల వేతనం పదిహేను వేలకు మించి ఉన్న ఉద్యోగులు ఈ రెండు ఈపీఎఫ్ఓ పథకాల్లో ఏదో ఒకదాన్ని ఎంచుకునే వీలుంది. అటువంటి ఉద్యోగులను తప్పనిసరిగా ఈపీఎఫ్, ఈపీఎఫ్ఓలో నమోదు చేసే చట్టపరమైన అధికారం యాజమాన్యాలకు లేవు. నెల వేతన సీలింగ్ని పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేలకు పెంచే ప్రతిపాదనను డిసెంబర్, జనవరిలో జరిగే తదుపరి ఈపీఎఫ్ఓ సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీల సమావేశంలో చర్చించి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. కేంద్ర కార్మిక శాఖ అంతర్గత అంచనాల ప్రకారం వేజ్ సీలింగ్ పరిమితిని పదివేలు పెంచడం వల్ల మరో కోటి మంది ఉద్యోగులకు సామాజిక భద్రతా ప్రయోజనాలు తప్పనిసరిగా అందుబాటులోకి వస్తాయని ఓ అధికారి తెలిపారు. అలాగే మెట్రో నగరాల్లో కింద స్థాయి లేదా మధ్య స్థాయి ఉద్యోగుల నెల జీతం పదిహేను వేలు కన్నా ఎక్కువగానే ఉన్న కారణంగా వేతన సీలింగ్ని పెంచాలని కార్మిక సంఘాలు చాలా సంవత్సరాలుగా కోరుచున్నట్లు ఆ అధికారి పేర్కొన్నారు. సీలింగ్ని పెంచడం వల్ల చాలా మంది ఉద్యోగులు ఈపీఎఫ్ఓలో భాగస్వాములు అవుతారని వివరించారు.